హలో అండి, welcome back to our channel Pamidimalla Sisters. చూడండి, మాదైతే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చెప్పా కదా మెహందీ హల్దీ అయితే ఇలా అయితే సెలబ్రేషన్ చేసాం చాలా బాగా. మీకు ఆల్రెడీ మెహందీ అయితే వచ్చేసి ఉంటుంది వీడియో. నెక్స్ట్ అయితే చూడండి, హల్దీ అయితే ఇలా ఫంక్షన్ ముందు రోజు అయితే సెలబ్రేషన్ అయితే చేసేసాము మేము. నెక్స్ట్ అయితే నేను విలేజ్లోనే చేశానండి ఫంక్షన్స్ అన్నీ కూడా, ఆంధ్రాలోనే చేసాము. హైదరాబాద్లో కంటే ఇక్కడైతే అందరు రిలేటివ్స్ అయితే ఉంటారు కదా అని ఇక్కడైతే చేసాము. నిజంగా కొంతమంది రిలేటివ్స్ని అయితే పిలిచాను హల్దీకి. ఫంక్షన్కి అయితే చాలా ఇంకా గ్రాండ్గా చేసాము. ముందు ముందు వీడియోలో మాది ఫాలో అవుతుంటే మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ అయితే చూడండి, ఈ పిక్స్ అయితే తీసాము. వాళ్ళ డాడీ అయితే ఇట్లా ఫ్లవర్స్ వేసుకొని అంబరిల్లాలో చాలా బాగా వచ్చిందండి ఈ పిక్ అయితే. నెక్స్ట్ అయితే చూడండి, అందరం అయితే ఇట్లా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ చాలా ఎంజాయ్ చేసామండి. చాలా హ్యాపీ అని కూడా అనిపించింది మాకైతే నిజంగా. మళ్ళీ మనం అయితే సిటీలో ఉంటాము, ఎప్పుడో ఒకసారి అయితే వెళ్తాము, మీట్ అవుతాము, చాలా తక్కువ అయిపోతుంది కదా. ఇలా చేయడం వల్ల 3 డేస్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ముందే ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను, 3 డేస్ చేయాలి మెహందీ హల్దీ ఫంక్షన్ అని చెప్పి. నిజంగా చాలా చాలా నాకైతే హ్యాపీ అనిపించింది. ఈ మెమరబుల్ డేస్ అయితే నిజంగా మర్చిపోమండి నిజంగా. నెక్స్ట్ అయితే చూడండి, మా కోడలు అయితే అలిగింది. ఏమైతే అప్పుడప్పుడైతే కొంచెం అలుగుతుంది. నెక్స్ట్ అయితే మళ్ళీ ఫుల్ డ్యాన్స్లు అయితే వేస్తుంది. అలగడం అయితే పక్కన పెట్టేసేసి ఇలా అయితే చూడండి, మా అలిగి చూడండి మా కోడలు అయితే మూత ఎట్లా పెట్టేసిందో, బుంగ మూత పెట్టేసింది కదా. నెక్స్ట్ అయితే చూడండి, కొన్ని మేమైతే ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నాము. చూడండి, మా వాళ్ళైతే డ్రెస్ అనేది ఎలా ఉంది ఏంది అనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మగారు అయితే పోస్తున్నారు. మా వాళ్ళైతే కూల్ ఉన్నాయండి, కొంచెం వెదర్ కూడా కూల్గా ఉంది కదా, వాటర్ కూల్ ఉండడం వల్ల చలి పుడుతుంది చలి పుడుతుంది అని అన్నారు. నెక్స్ట్ అయితే మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. రిషి చూడండి. మా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక 1 by 1 అయితే ఇట్లా మంగళ స్నానాలు అయితే చేయించేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే మా పిన్ అయితే అందరిని పిలుస్తుంది, ఒక పిక్ తీసుకుందాం రండి అని చెప్పి. ఎందుకంటే గుర్తుండిపోతాయి కదా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే ఒక పిక్ అయితే తీసుకుంటున్నారు. మా మామయ్య అందరు, మా మామయ్య కొడుకు, మా చిన్నల్లుడు చూడండి అంబ్రెల్లా పట్టుకొని తిరుగుతున్నాడు. చూడండి, మా మామయ్య గారి చిన్న మామయ్య హాయ్ చెప్తున్నారు, మా మేనమామ. నెక్స్ట్ చూడండి, వాళ్ళ మా పిన్ని, వాళ్ళ కోడళ్ళు, ఇక మా అత్త, మా మామయ్య అందరు కలిసి అయితే ఒక పిక్ తీసుకున్నారు. చూడండి, కొన్ని పిక్స్ కోసం అయితే మేము వాటర్ అయితే ఇట్లా పోస్తున్నాము. మా రిషి అయితే చూడండి వణికిపోతుంది మమ్మీ అంటూ మా వాళ్ళైతే. కానీ బట్ చాలా చాలా ఎంజాయ్ చేశారండి మా వాళ్ళు కూడా నిజంగా. ఇప్పుడైతే చెమ్ములతో పోసాము. నెక్స్ట్ అయితే బిందెలతో పోసుకున్నారు వాటర్, అంతా ఎంజాయ్ అయితే చేశారు. చూడండి, బిందెలు ఎత్తి మరీ పోస్తున్నారు వాళ్ళ అత్త మీద. ఇక ఊరుకుంటారా మా వాళ్ళు. మా అల్లుడు కూడా చూడండి వాడు ఎట్లా పోస్తున్నాడు. ఇక 1 by 1 అయితే ఫుల్ తడిచారండి వాటర్ పోసుకొని. నేనైతే కొన్ని కొన్ని పిక్స్ తీసాను, ఇంకొన్ని అయితే మిస్ అయిపోయినాయి.
ఇలా అయితే మా హల్దీ అయితే జరిగిందండి. చాలా ఎంజాయ్ చేసాము. మీరు అనేది ఎలా ఎంజాయ్ చేశారా అనేది నాకు కామెంట్ చేయండి. మా పిల్లలు అనేది ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ చేసి షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా రిషి అయితే చాలు మమ్మీ ఇంక పోయొద్దని అంటుంది, చాలా చల్లగా ఉంది వాటర్ అని చెప్పి మా వాళ్ళైతే ఫైనల్గా అయితే ఇట్లా జరిగిందండి హల్దీ. నెక్స్ట్ అయితే నైట్ ఇక గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము అందరం కూర్చొని. రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇస్తాం కదండి. ఇక ఆంధ్ర సైడ్ అయితే ప్యాకింగ్ అయితే బనానా తాంబూలం పెట్టేసి ఇంకా స్వీటు హాటు చలిమిడి కూడా పెట్టామండి. చలవని చెప్పి అమ్మ చేసింది చలిమిడి. ఇవన్నీ అమ్మ వాళ్ళే ఇక పెట్టేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. అందరం కూర్చున్నామండి. మా హస్బెండ్, నేను, మా చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, మా వదిన వాళ్ళు అందరం ఇట్లా కూర్చొని వాళ్ళ పిల్లలు ఇలా అయితే షేర్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ వీడియోస్ కూడా మేమైతే అప్లోడ్ చేయడం వల్ల యూట్యూబ్లో నిజంగా చూసుకొని అప్పుడప్పుడైతే ఎంజాయ్ చేయొచ్చు. నిజంగా అదైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి మా వదిన వాళ్ళు అందరం కూర్చొని అయితే ఇక ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. పిల్లలు అయితే ఒక రూమ్లోకి వెళ్ళి ఫుల్ అయితే చూడండి డోర్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు, డ్యాన్స్లు వేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు ఉన్నారు. మా పనిలో మేమైతే ఇట్లా ఎంజాయ్ చేసాము. ఇలా అందరం వర్క్ అనేది షేర్ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీడు చూడండి మా చిన్న అల్లుడు, ఇంకొక వదిన వాళ్ళ బాబు. వీడైతే వాళ్ళ మమ్మీ దగ్గరే తిరుగుతూ ఉంటాడు వాడు. ఈమైతే బ్లాక్ డ్రెస్ వేసుకున్నామైతే కొడవటి సావిత్రి లాగ్స్ అండి, ఫేమస్ యూట్యూబ్ ఛానల్ ఉంది ఆమెకైతే. ఒకసారి అయితే కొడవటి సావిత్రి లాగ్స్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మా వాళ్ళకైతే మెహందీ అయితే హ్యాండ్స్ పెట్టేశానండి. లెగ్స్కి అయితే గోరింటా పెట్టాను, చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇద్దరికి, అందుకని వాళ్ళైతే అట్లా పెట్టారు ఫేస్లు. మా మమ్మీ గోరింటా పెట్టావా అని చెప్పి, గోరింటా చాలా బాగుంటుంది, పండితే కదండి నిండుగా అనిపిస్తాయి కాళ్ళు నిండుగా, అందుకే గోరింటాకైతే పెడుతున్నాను నేనైతే. ఇంకా మా వాళ్ళైతే డాన్సులు వేస్తా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే కొంచెంసేపు డాన్సులు మేము కూడా ఎగిరాం ఎగిరాం. ఇక మా వాళ్ళు కూడా కూర్చున్నారు అందరూ ఇక మాట్లాడుకుంటా. ఇలా అయితే ఈ డే అయితే ఇట్లా గడిచిపోయిందండి. చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఇలా అయితే ఫుల్గా రిలేటివ్స్తో నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. Bye bye, thank you for watching.